ఇవాళ ఎందుకో పొలం వెళ్ళాలనిపించి నేను మా బ్యాచ్తో కలిపి వచ్చేసాం అనమాట పొలానికి. బాబాయ్, మన పొలం ఎందుకు వచ్చాం?
గడ్డి పీకడానికి వచ్చాం.
పా పీకుదాం. మేము పొలానికి రావడానికి మెయిన్ కారణం ఏంటంటే పొలంలో మొక్కజొన్న కండ్లు ఉన్నాయి. ఆ పొలంలోనే కాల్చుకుని తిందామని చెప్పి మేము ప్లాన్ చేసుకుని వచ్చాం అనమాట. ఇక్కడ మా బాబాయ్ అయితే డైరెక్ట్గా మొక్క నుంచే కండి కోసేసాడు. కోసేసేసి దాన్ని అంతా తీస్తున్నాడు అన్నమాట, తోలంతా. ఏం చేస్తున్నావు బాబాయ్?
కండి కాల్చుకున్నా, ఒలుస్తున్నా.
ఫ్రెషా?
ఇలాంటి టైంలో వీటిలంతా చెప్పే ఒకే ఒక మాట, పద చూసుకుందాం.
ఏం చూస్తా?
చూసారా సార్ డబుల్ యాక్షన్?
మా బాబాయ్ అయితే అలా ధీరుడిలాగా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఏం చేస్తాడో తెలియదు, ఏమవుతుందో తెలియదు.
ఒరే అజాము, తుప్పల్లో ఏం చేస్తున్నావురా?
మా వాడైతే పొలంలో ఏరుకొస్తున్నాడు అన్నమాట మంట పెడతాకి. మేమైతే ఊపుకుంటూ వచ్చేసాం. నేనైతే వీడియో తీస్తున్నాను.
మంద ఇదంతా.
మందేదంతా.
నాకు వ్యవసాయం నేర్పుతావా?
ఇందాకే చెప్పాను కదా బాబు, ఒక్కసారి మట్టిలో కాలు.
బాబాయ్, మేమైతే చుట్టూ పొలాలు చూసేసి ఇంకా మేము వచ్చిన పని చేద్దామని చెప్పి వచ్చేసాం అనమాట. కండ్లు కాల్చుకుందాం అని చెప్పి. ఈ కండ్లు అయితే మాత్రం మామూలుగా ఉండవు, ఎందుకంటే లేత లేత కండ్లు. మేము వీడియో పెట్టే టైంకి కొంచెం ఒక వన్ వీక్ పట్టుద్ది కాబట్టి కొంచెం పెరిగిపోయి ఉండొచ్చు. బట్ ఇప్పుడైతే మాత్రం చాలా బాగుంటాయి మేము తింటున్న టైంలో. మా బాబాయ్ అయితే మంట వేస్తే చాలా ప్రయత్నాలు చేసి చేసి ఎట్లాగైతే పంట అయితే వేసేసాడు. ఇంకా వీడియో మొత్తం చూడండి. వీడియో చూసే క్రమంలో వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు మా ఛానల్ చెక్ చేసి బాగుంటేనే సబ్స్క్రైబ్ చేసుకోండి బాబాయ్, ఎందుకంటే చాలా వీడియోస్ చేసాం, చూస్తున్నారు. ఇంకొంచెం గ్రోత్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నాం మేము కూడా. ఇంకా నెక్స్ట్ కండి కాల్స్తాక వంట అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా బాబాయ్ అయితే ఫుల్ చెమటలతో, ఎందుకంటే ఈవినింగ్ అప్పటికి ఎండ ఎక్కువే ఉంది, ఆ టైంలో వచ్చారనమాట. జస్ట్ పొలం కాడికి వచ్చాము, వీడియో తీద్దామని అసలు టైం లేదు, లేదా ఇంటికాడ నుంచి స్టార్ట్ చేసి స్టార్ట్ అయ్యేవాళ్ళం కదా. ఇంకా వీడియో మొత్తం చూస్తూ ఉండండి. మా బాబాయ్ అప్పుడే కండి పెట్టేసాడు. కండి పెట్టేసేసి మామూలుగా ఉండదు ఆ మంటలో. ఆ కండి చూసారు ఎంత ఫ్రెష్గా ఉందో. అప్పటికప్పుడు కండి తింటే మాత్రం భలే ఉంటుంది కదా బాబాయ్. ఆ ఛాన్స్ అయితే మాకు వచ్చింది. ఇందాక చూపించాను కదా గడ్డి కోస్తుంది ఆయన, ఆయన వల్లే వచ్చిందన్నమాట ఈ ఛాన్స్ మాకు. సో కండి అయితే హాఫ్ కుక్కడే అయింది, ఇంకా ఉంది ఇంకా అనమాట. ఇంకా ముందరికి చాలా టైం పట్టుద్ది. మన ఇంట్లో కాల్చుకుని లేకపోతే బయట దొరికేంత ఫాస్ట్గా అయితే రెడీ అవ్వదు. అయితే వీడి మొత్తం చూడండి బాబాయ్. మొక్కజొన్న కండి అయితే ఇంకా లాస్ట్కి వచ్చేసింది. నల్లగా ఉందనుకో మాకండి, ఆ పొగకి ఆటోమేటిక్గా నల్లబడిపోద్ది అనమాట.
బయట అంటే బొక్కుల మీద కాలుస్తారు, ఇవేమో పొలాల మీద కాలుస్తారు కాబట్టి కొంచెం నల్లబడుద్ది. దాన్ని మామూలుగా మళ్ళీ క్లీన్ చేసుకుని మంచిగా తినేయవచ్చు అనమాట. చూడండి ఎలా ఉందో టేస్ట్. మా బాబాయ్ని టేస్ట్ చెప్పు బాబాయ్ అంటే చూడండి ఎంత ఓవర్ యాక్షన్ చేస్తున్నాడో. ఆ కండిని ఒక కడ్డం ఒక కత్తిలాగా తీసుకుని తిని టేస్ట్ ఏంటో చెప్తాడు. ఇప్పుడు ఎలా ఉందో చూడండి.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
బాబాయ్ ఎలా ఉంది బాబాయ్?
అద్భుతంగా ఉంది.
ఇంకా మనోడు వచ్చి బాబాయ్ కండి కాల్చాడు, నేను కాలవలేదని చెప్పేసి కండి తీసి వచ్చి కాలుద్దామని చూశాడు. అది పెట్టంగానే మంట ఆరిపోయిందనమాట మనోడు దరిద్రం. ఇంకా దాన్ని ఏం చేయలేక ఎలాగైతే కాల్ చేసాడు చివరి.
సార్ కండి ఎలా ఉంది సార్?
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు, ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఇంకెలాగైతే ఈరోజు కంప్లీట్ అయిపోయింది పొలంలో. పొలంలో బాగా ఎంజాయ్ చేసాను అనమాట.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
బాబాయ్ ఇంకేమైనా చెప్పాలా?
కుదిరితే షేర్ కూడా చేయండి.